జరిగిన కష్టాలన్నీ ఒక్కొక్కసారి గుర్తొస్తాయి మనం ఒంటరిగా ఉన్నప్పుడు. ఆ గడిచిన కష్టతరమైన టైమ్స్ తలుచుకుని మీకు ధైర్యం ఇచ్చే విషయం ఏంటి చెప్పండి?
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండి. ఎందుకు ఎందుకంటే ఇంకోటి నాకు వచ్చే ధైర్యం ఇచ్చేది ఫస్ట్ ఏంటంటే నాకు దేవుడు నమ్మకం. మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు. చాలామంది హార్డ్ వర్క్ అని అంటారు. మేము ఎంత హార్డ్ వర్క్ చేసినా దేవుడు అనుగ్రహం లేకపోతే లేదనేది నా నమ్మకం. నాకు దేవుడు అంటే చాలా ఇష్టం, నమ్మకం ఎక్కువ. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ అలా అయింది. ఎందుకంటే నేను హీరోయిన్ అవ్వాలన్నా దేవుడితో పోరాడి నేను అయ్యాను. నాకు చేస్తేనే, లేదంటే అంతే అన్నట్టుగా నేను ఆయనతో అడిగి లాక్కున్నాను. అలాగా మళ్ళీ నాకు పిల్లలు పుట్టేప్పుడు కూడా కొంచెం కా ఎక్కువ ప్రాబ్లం అయింది, కొంచెం కాంట్రవర్సీనే నాకు కొంచెం.
ఓహో! ప్రెగ్నెన్సీ ఆ!
అవునండి,
ఎలాగా కాంప్లికేషన్స్?
నాకు ఎందుకంటే డయట్ అప్పుడు చాలా ఎక్కువ డయట్ ఉండేదాన్ని. నాకు దాసరి గారు కూడా తిట్టేవారు, ఏంటమ్మా ఇంత డయట్ ఉంటావు అసలు పొద్దునుంచి ఏం తినవు, ఎప్పుడు జ్యూసులు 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 అని ఉండిపోతావు అనేవారు.
హ్మ్.
అంటే అప్పుడు ఎక్కువ కాన్షియస్ కదండి, మన పొట్టకు లైట్గా ఉండకూడదు, తెలియకూడదు, అలాగని తినేదాన్ని కాదు. సో అలా ఉండి ఉండి ఏమైందంటే నాకు బ్లడ్ డెఫిషియన్సీ కొంచెం ఏదో ఒక ప్రోటీన్ ఎస్ అనేది ఏదో నాకు అది తెలియదు ఎందుకని. సో ఇలాగా కొంచెం పిల్లలు పుట్ ఇదవ్వడానికి కొంచెం తర్వాత అది కనిపెట్టారనుకో, డాక్టర్స్ కనిపెట్టి దాని ట్రీట్మెంట్ తీసుకొని తర్వాత పిల్లలు పుట్టారు, ప్రాబ్లం.
హ్మ్.
కానీ దానికి టైం పట్టిందిగా. అది అప్పుడు అది కనిపెట్టే వరకు కూడా నేను దేవుడి దగ్గర అదే వేడుకునేదాన్ని, నాకు పిల్లలు కావాలి పిల్లలు కావాలి అని.
హ్మ్. అవును.
సో దానికి నాకు రెమెడీ కూడా దేవుడి వల్లే దొరికింది, లేకపోతే దొరికేది కాదేమో.
హ్మ్. అవునా? ఎలా ఏమన్నా మిరకిల్ జరిగిందా ఏమన్నా?
మిరాకల్ కదండి. నాకు ఈ మామూలుగా ఈ ఏదేదో ట్రీట్మెంట్లు తీసుకుంటా, అదంతా ఏం తీసుకోలేదు. నాకు నాకు ఏ ప్రాబ్లం అనేది ఒక డాక్టర్ కనిపెట్టారు, దానికి ఇమీడియట్గా నాకు రెమెడీ దొరికింది, పిల్లలు పుట్టేస్తారు.
హ్మ్.